హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి bread omelette. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసామంటే ఇంట్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఫీల్ అవుతారు. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని మీరు ఎన్ని ఎగ్స్ అయితే omelette వేయాలనుకుంటున్నారో ఆ ఎగ్స్ అన్నింటినీ ఆ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, మనం నార్మల్ ఆమ్లెట్కి ఏవేవి ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తామో అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నేను దీంట్లో కొంచెం క్యారెట్ తురుము కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసి ఈ ఎగ్స్ని అయితే బాగా కొంచెం బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని కొంచెం ఎక్కువ నురుగొచ్చేలాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత మసాలాలు కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నట్లయితే మనం omelette తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. నార్మల్ omelette కాకుండా బ్రెడ్తో వేస్తున్నాం కాబట్టి కొన్ని మసాలాలు యాడ్ చేసినట్లయితే ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్. సో ఇలా కొంచెం నురుగొంచేంత వరకు అయితే దీన్ని బాగా బీట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందాము. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసి ఒక్కసారి మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా బీ బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం bread omelette వేసుకుంటున్నాం కాబట్టి నేను బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకోవాలి. మిడిల్ పార్ట్ అంతా కట్ చేసేసుకున్నట్లయితే మనకి ఈ షేప్లో వచ్చేస్తాయి. వచ్చేసిన వాటిని ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని ఈ స్క్వేర్ షేప్లోకి హోల్లోకి అయితే నింపేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా నింపేసుకున్నట్లయితే సరిపోతుంది. నింపేసుకొని ఒక స్పూన్ కానీ ఒక స్పాచులా కానీ తీసుకొని ఆ ఎగ్ బ్యాటర్ని చుట్టూ బ్రెడ్స్కి అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. ఈ బ్రెడ్స్ని అయితే ఆయిల్లో కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఖచ్చితంగా రోస్ట్ అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకున్నట్లయితే ఈ bread omelette చాలా చక్కగా వస్తుంది. సో ఇప్పుడు టూ సైడ్స్ ఇలాగే బ్రెడ్ని టర్న్ చేసుకొని బాగా రోస్ట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా రెడ్ కలర్లో వచ్చేసిందో. ఇలా టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లోనే ఇలా రోస్ట్ చేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ రోస్ట్ చేసినట్లయితే లోపల కూడా ఎగ్ పచ్చి లేకుండా బాగా వేగిపోతుంది. సో ఇలా చేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ని అయితే తీసేసుకోవచ్చు. ఇంకా సర్వ్ చేసేసుకున్నట్లయితే మనకి bread omelette చాలా ఈజీగా, సింపుల్గా, డిఫరెంట్గా ఇలా ఇంట్లో ప్రిపేర్ అయిపోతుంది. చూసారా కలర్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని సర్వ్ చేసేసుకోవడమే. టూ సైడ్స్ ఇలాగే రోస్ట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. టమాటా కెచప్ కానీ ఏదైనా చట్నీ కానీ పక్కన పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా హ్యాపీగా ఇంట్లోనే తినేసేయచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది పిల్లలకి. ఇలా కట్ చేసేసి పెట్టామంటే కొత్త స్నాక్ లాగా తినేస్తారు. సో ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.